తిరువిన్నగరం ఒప్పిలియప్పన్ క్షేత్రం. అమ్మవారికి అసలు అద్భుతమైన ఆకాశ క్షేత్రంగా దీన్ని పిలువబడుతుంది అనమాట. అమ్మవారి స్థల పురాణం నేను చెప్తాను. ఇక్కడ పెరుమాళ్ళ దివ్యదేశకం చూడండి ఎంత బాగుందో, ప్రదక్షిణ చేస్తున్నారు. ఆకాశ క్షేత్రం అనగా వైకుంఠాన్ని సూచిస్తుందండి. ఈయనకు సమానమైన మరియు ఎక్కువైన దైవమే లేరు, ఇంకా అంత గొప్ప పెరుమాళ్ళు అనమాట. శ్రీదేవియే భూదేవి నామంతో పెరుమాళ్ళ దగ్గర ఉంటారు. విమానం ఆనంద నిలయ విమానం స్వామివారిది. పుష్కరిణి అహోరాత్ర పుష్కరిణి అంటారనమాట, లేదా ఆర్తి పుష్కరిణి అంటారు. శుద్ధ ఆనంద నిలయం అనమాట ఇది. దీని ఆర్కిటెక్చర్ చూసారంటే ఎంత అద్భుతంగా, ఎక్కడ చూసినా పెరుమాళ్ళే కనిపిస్తారు మీకు. చూడండి స్వామి ఎంత బాగుందో, అద్భుతమైన క్షేత్రం, వైకుంఠాన్ని సూచిస్తుంది. తిరుమల శ్రీనివాసుడికి అన్నయ్యగా ఈయన్ని కొలుస్తారనమాట. ఒప్పిలియప్పన్ ఆలయం అన్నమాట ఇది. తమిళనాడులోని శ్రీ వైష్ణవ దివ్యదేశాలలో అతి ముఖ్యమైన అద్భుతమైన దివ్యదేశకం ఒప్పిలియప్పన్ ఆలయం అన్నమాట ఇది. దక్షిణ తమిళనాడులోని కుంభకోణం శివారులో తిరునాగేశ్వరం దగ్గర ఉంది. విష్ణువు లక్ష్మీదేవితో కలిసి మార్కండేయ మహర్షికి మరియు భూమాదేవికి ఎలా కనిపించారో అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇద్దరికి స్వామి ప్రత్యక్షమయ్యారు. పూజ భూమాదేవికి ఒప్పిలియప్పన్గా ఇక్కడ దర్శనం ఇచ్చారనమాట. ఈ పెరుమాళ్ తిరుమల వెంకటేశ్వర స్వామికి అన్నయ్య అని చెప్పాను కదండి. ఈ ఆలయంలో ఉప్పు లేకుండా నైవేద్యాలు పెట్టడం మరో విశేషం. తులసి విష్ణుమూర్తికి కోపం వచ్చి తపస్సు చేయగా విష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మి యొక్క గూట్లో తులసిగా ప్రత్యక్షం అవ్వాలని వరమిస్తారనమాట. లక్ష్మిని ఒడిలో పెట్టుకుని విష్ణుమూర్తి తులసికి ప్రత్యక్షం అవుతారు. తులసిని కూడా ఇక్కడ చూడొచ్చు. గుడిలో మృకండు మహర్షి కుమారుడైన మార్కండేయ మహర్షి లక్ష్మీదేవిని తన కూతురిగా జన్మించాలని తపస్సు చేస్తారు. విష్ణుమూర్తి ఆయన అల్లుడు కావాలని అనుకుంటారు. ఇది త్రివిక్రమ అవతారం అని ఇది చూసేది. మార్కండేయ మహర్షి తిరువిన్నగరం చేరి ఆయన వేల సంవత్సరాలు ఇది సరైన ప్రదేశమని భావించి ఇక్కడ తపస్సు చేస్తారు. తులసిగా అవతరించిన చెట్టు కింద లక్ష్మీదేవి చిన్న పాపగా, సౌండ్ పిల్లలు గోల. సరే పిల్లలు అల్లరి చేస్తారని చెప్పలేము. తులసి దగ్గర లక్ష్మీదేవి చిన్న పాపలా కనిపిస్తారనమాట. ఆయన స్వయంగా పాపను పెంచి పెద్ద చేస్తారు.